రోజు మన రాజంపేట శాసనసభ్యులు శ్రీ మేడ వెంకట మల్లికార్జున రెడ్డి గారు మూడవసారి ముచ్చటగా రాజంపేట శాసనసభ బరిలో వైఎస్ఆర్సీపీ తరఫున దిగబోతున్నారు. వారికి మా అందరి తరపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే వారు ఇక్కడ దిగ్విజయంగా గెలిచి మరొకసారి మంత్రి పదవిని, ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవిని కైవసం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్ అంకుల్.
నమస్తే మల్లన్న. రాయంపేట చరిత్రలో మూడవసారి హ్యాట్రిక్ సాధించేటువంటి ఏకైక రికార్డ్ సాధించే సాధించాలని చెప్పేసి మల్లన్నకు ఈ రాయంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో జగనన్నకు కానుకగా ఇస్తూ, మంత్రి పదవి సాధిస్తూ, రాయంపేట ప్రజలకు భవిత కోసం, ప్ర- ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడాలని కోరుకుంటూ పార్టీ కాంగ్రెస్ అన్న.
ఈ మేడా మల్లికార్జున రెడ్డి గారికి ఈ పార్టీ కోసము ఆయన ఎన్ని ఇబ్బందులు పడినారో ఏమో, ఎంతమంది ఏదేదో మాటలు చెప్పేసినారు పార్టీ టికెట్ కోసము. కానీ ఆయన శక్తి ఉన్నంత వరకు ఈ మూడో తొలి కూడా గెలిచి గెలిపించి ఆయన.